సద్గురు పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఈ భారతీయ తత్వం అనేటువంటిది సత్యాన్ని చేరుకోవాలి అని చెప్పి తెలియజేస్తోంది. ఈ సత్యం అనేటువంటిది ఏమిటి అంటే, ఈ విశ్వంలో అణువణువునా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ చైతన్యం ఏదైతే ఉందో అదే సత్యం అనేటువంటి దాన్ని భారతీయ తత్వం తెలియజేస్తుంది. దీనిని ప్రధానంగా ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయి. మనకి సంబంధించినంత వరకు జగద్గురువుగా పేరొందినటువంటి ఆది శంకరాచార్యుల వారి జీవితంలోని ఒక చిన్న సంఘటన ఈ యొక్క తత్వాన్ని మరింత విపులంగా వివరిస్తుంది. ఇక్కడ కుల, మత, జాతి, ప్రాంత, లింగ భేదాలకు అతీతమైనటువంటిది ఆ యొక్క పరమాత్మ తత్వం. ఈ విజ్ఞానాన్ని ఎవరు పొందుతారో వారు ఆత్మజ్ఞాని. ఆత్మజ్ఞాని అయినటువంటి వాడే యోగి. అటువంటి యోగి ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఏ జాతిలో పుట్టినా, స్త్రీ అయినా పురుషుడైనా వారు సద్గురువులు అనేటువంటిది ఉపనిషత్తులు తెలియజేస్తూ ఉన్నాయి. ఇదే అంశాన్ని ఆదిశంకరాచార్యులు వారు కూడా తెలియజేస్తున్నారు. ఆదిశంకరాచార్యులు వారు తమ శిష్యులతో కలిసి ఒకసారి గంగానది ఒడ్డున ప్రయాణిస్తూ ఉన్న సందర్భంలో ఒక సంఘటన జరిగింది. మనందరికీ తెలుసు. ఆదిశంకరాచార్యులు వారు అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఏమిటి అద్వైతం అంటే, ఈ పరమాత్మ స్వరూపం అనేటువంటిది మన అందరిలో వ్యాపించి ఉన్నది. నీలో, నాలో, జంతువులో, చీమలో, పిల్లిలో, కుక్కలో, అదేవిధంగా ఈ విశ్వమంతటా ఆ ఆత్మతత్వం వ్యాపించి ఉన్నది అనేటువంటిది అద్వైత సిద్ధాంతం. నేను అంటే ఈ శరీరం కాదు, ఆ ఆత్మతత్వమే అనేటువంటి జ్ఞానాన్ని పొందాలి అనేది ఈ అద్వైత సిద్ధాంతం యొక్క ప్రధానమైనటువంటి అంశం. మరి ఆదిశంకరాచార్యులు వారు అటువంటి జ్ఞాని కాబట్టే దీన్ని ప్రతిపాదించారు. అంతేగాని జ్ఞాని కాకుండా ఇలాంటి సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించలేరు. కాబట్టి ఈ ఆదిశంకరాచార్యులు వారు గొప్ప జ్ఞాని. అయితే ఆదిశంకరాచార్యుల వారి దగ్గర ఉన్న శిష్యులందరూ అటువంటి జ్ఞానులు అంటే కాకపోవచ్చు. ఎందుకంటే వారు కొందరు ఆదిశంకరాచార్యుల వారి వద్ద విద్య నేర్చుకోవడానికి వచ్చిన వారు, ఆయన కీర్తి ప్రతిష్టలు చూసి వచ్చిన వారు, ఇలా రకరకాలుగా ఉండి ఉండవచ్చు. కాబట్టి ఇలా ఆయన వెళుతూ ఉన్న సందర్భంలో ఒక చండాలుని రూపంలో ఉన్నటువంటి తన భాష, తన ఆకారాన్ని చూస్తే ఒక చండాలులాగా కనబడుతూ ఉన్నాడు. ఆయన ఎదురు వస్తూ ఉన్నాడు అనమాట. మరి ఆ శిష్యులు అతన్ని చూడగానే ఏవగింపు కలిగింది. ఇతను తక్కువ, మేము ఎక్కువ అనేటువంటి భావన కలిగింది. నిజానికి ఆత్మజ్ఞానం పొందిన వాడే అందరికంటే ఎక్కువ. మరి వీళ్ళకి తెలియదు అతను జ్ఞానసిద్ధుడు అని చెప్పి. ఆదిశంకరాచార్యులు వారు ఎలా అయితే ఆత్మజ్ఞానం, ఆ యొక్క చండాలుని రూపంలో ఉన్నవాడు కూడా ఆత్మజ్ఞాని. కానీ ఈ విషయం ఈ శిష్యులకు తెలియదు. అందుకని వీళ్ళు ఏమన్నారంటే, అతను చూసుకొని వీరేదో పెద్ద గొప్పవాళ్ళం అనుకొని తొలగము తొలగము అని చెప్పి గట్టిగా అరిచారు. ఇక్కడ చూడండి, అక్కడ చండాలుడు అడిగేటువంటి ప్రశ్నలు రెండు ప్రశ్నలు అడిగాడండి. అద్భుతమైనటువంటి ప్రశ్నలు అడిగాడు. ఎందుకంటే ఒక సంపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞాని మాత్రమే వీటికి సమాధానాలు చెప్పగలడు, ఇంకెవరూ చెప్పలేరు. అటువంటి ప్రశ్నలు అడిగాడు. మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, అన్నమయంబు క్షణభంగురమగు ఈ దేహమునే తొలగమందురా.
అందలి వెలిగెడి ఆత్మతేజమును పక్కకు మీరే జరగమందురా, అంతట నిండిన ఆత్మను పక్కకు జరుపుటకెవ్వరికైనా సాధ్యమా? జడమగు తోలు తిత్తిని నేలను మోహము ఇంకను మీకు ఉన్నదా? అద్భుతమైనటువంటి ప్రశ్న ఇది. ఏమన్నాడు ఆయన? మీరు ఈ శరీరం అనుకుంటున్నారా? ఈ శరీరం నశ్వరం, శరీరం అశాశ్వతమైంది కదా. లేదు, ఆత్మ అని మీరు అనుకుంటున్నారా? ఆత్మ నేను అనే భావన మీకుంటే ఆత్మ అంతటా వ్యాపించింది కదా, ఆత్మ పక్కకి ఎలా జరుగుతుంది అని అడిగాడు అనమాట. శిష్యులకి మైండ్ బ్లాక్ అయిపోయింది అనుకోవచ్చు, కానీ ఆదిశంకరాచార్యులు వారి ఆ పెదాల మీద మాత్రం ఒక చిన్న చిరునవ్వు వచ్చేసింది. ఎందుకంటే ఆయన వీళ్ళందరూ అతనిలో చండాలుని చూస్తూ ఉన్నారు, కానీ ఆదిశంకరాచార్యులు వారు మాత్రం ఆయనలో ఒక జ్ఞానిని చూశాడు. ఎందుకంటే ఈయన జడమైనటువంటి శరీరం అనుకోవట్లేదు, ఆయనలో ఉన్న జ్ఞానమే నిజమైనటువంటి ఆత్మతేజం అని చెప్పి ఈయన పెదవుల పైన చిరునవ్వు వచ్చేసింది. తర్వాత చండాలుడు మళ్ళీ రెండో ప్రశ్న అడిగాడు. గంగా నదిలో నీటి ఎందున, కుంటలో ఉండే నీటి ఎందున, స్వర్ణ పాత్రలో నీటి ఎందున, మట్టి కుండలో నీటి ఎందున, ప్రతిఫలించెడి సూర్యబింబమున భేదము ఏమైనా ఉంటుందా? జ్ఞానిగాంచునది జడదేహమున, అందలి వెలిగెడి చైతన్యమున. అదిరిపోయే ప్రశ్న అడిగాడు. ఏంటంటే, స్వర్ణ పాత్రలో నీరు ఉంటాయి, మట్టి కుండలో నీరు ఉంటుంది, గంగానదిలో నీరు ఉంటుంది, చిన్న కుంటలో నీళ్లు ఉంటుంది. అయితే వీటన్నిటిలో సూర్యబింబం పడినప్పుడు ప్రతిఫలించే బింబంలో ఏమైనా తేడా ఉంటుందా? ఇన్ని రకాలైన జీవరాశులు ఉన్నాయి, నీవు నేను అని మనం అనుకుంటున్నాం. మనలో ప్రకాశించే ఆత్మతేజంలో ఏమైనా తేడా ఉందా? నిజమైనటువంటి జ్ఞాని చూడవలసినది ఆ ఆత్మ ప్రకాశాన్న ఈ శరీరాన్న అని అడిగాడు. అద్భుతమైన ప్రశ్న. ఇక ఈ శిష్యుల్లో కొంతమందికి కోపం వచ్చేసింది, కొంతమందికి అవమానం వచ్చేసింది, కొంతమందికి అసూయ వచ్చేసింది, ఇలా రకరకాలు వచ్చినాయి. కానీ ఆది శంకరాచార్యుల వారి మనసులో మాత్రం భక్తి ప్రేమలు ఉప్పొంగిపోయాయి. ఆయన ఎంతో ఆనందంతో, ఆత్మానందంతో, ఎందుకంటే ఆయన మరో ఆత్మజ్ఞానాన్ని చూశాడు. వెంటనే వెళ్ళి ఆత్మజ్ఞానం పొందినటువంటి వాడు ఎప్పుడు కూడా గర్వంతో ఉండడండి, ఎప్పుడు కూడా అణకువతోటే ఉంటాడు, ఆత్మజ్ఞానాన్ని గౌరవిస్తాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఇదే చెప్తారు. ఈయన వెళ్ళి నేరుగా వెళ్ళి నమస్కారం చేశాడు. చండాల రూపంలో ఉన్నటువంటి ఆయన అవధూత స్థితిని పొందినటువంటి ఆత్మజ్ఞాని. సమాధానాలు చూడండి, ఐదు సమాధానాలు చెప్పాడు. అద్భుతమైనటువంటి సమాధానాలు. ఒక ఆత్మజ్ఞాని మాత్రమే చెప్పగలది, ఏదో పుస్తకాలు చదువుకున్నటువంటి వాడు చెప్పలేరు. మొట్టమొదటి సమాధానం చెప్పాడు, సర్వకాల సర్వావస్థల ఎందును చీమ మొదలు బ్రహ్మాండము వరకు నిండియున్న ఆ పరచైతన్యమే తానని తెలిసిన మహాజ్ఞాని, చండాలుడైనా ద్విజుడైనా నాకు అతడే సద్గురువు. ఎంత అణకువ, ఎంత నమ్రత, ఎంత త్యాగము, ఎంత ఆత్మజ్ఞానం శంకరాచార్యుల వారిలో ఉంది అనేటువంటిది ఈ పద్యంలో మనకు తెలుస్తుంది. ఏం చెప్పాడు ఆయన? సర్వకాల సర్వావస్థలు, ఎప్పుడైనా సరే, ఏ పనిలో ఉన్నా, ఏ కాలంలో ఉన్నా సరే, నేను ఈ శరీరాన్ని కాదు ఆత్మ చైతన్యాన్ని అనేటువంటి ఎవరైతే ఎరుకుతుంటుంటారో వాళ్ళు చండాలుడైనా సరే, ద్విజుడైనా సరే, నా కుల మత జాతి ప్రాంత లింగభేదాలతో సంబంధం లేదు, అటువంటి వారు సద్గురువు, వాళ్ళకి నేను నమస్కరిస్తున్నాను అని చెప్పి అన్నాడు. అలాగే రెండవ ప్రశ్న, రెండవ సమాధానం ఈ పద్యంలో ఇలా చెప్పారనమాట. ఆయన ఏమన్నాడంటే,
Nine P M. Lock screen. No phone.
శాశ్వతంబగు ఆపర చైతన్యమే తానని, అశాశ్వతంబగు మాయామయంబు ఈ విశ్వమని, దేహ భావనకు మూలము త్రిగుణాలని తెలిసిన మహాయోగి, చండాలుడైనా ద్విజుడైనా నాకు నిత్యం పూజనీయుడే. చూడండి, ఆ పరచైతన్యం నేను అనేటువంటి భావన ఎవరికైతే ఉంటుందో, ఈ విశ్వమంతా కూడా క్షణభంగురం, అశాశ్వతమైనటువంటిది. ఈ రోజు ఉన్నది రేపు ఉండదు. వంద సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మానవులు ఇప్పుడు లేరు, తర్వాత మరో వంద సంవత్సరాల తర్వాత ఉండరు. ప్రకృతి కూడా అంతే మారిపోతూ ఉంటుంది, ఇది క్రమంగా మారిపోతూ ఉంటుంది. కానీ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది శాశ్వతం, అది నేను అని ఎవరైతే భావిస్తారో అటువంటి వాళ్ళు. అదేవిధంగా ఈ దేహ భావన, త్రిగుణాలు, సత్వ రజ తమో గుణాలు, ఈ గుణాల వల్లనే మనకి కోరికలు, ఈ వికల్పాలు, సంకల్పాలు కలుగుతున్నాయని తెలుసుకుంటారో అటువంటి వారు చండాలుడైనా ద్విజుడైనా నాకు సంబంధం లేదు, నేను వాళ్ళ నిత్యం పూజిస్తాను అని చెప్పి చెప్పాడు. చూడండి ఎంత నమ్రత, అణకువలతో, ఆత్మజ్ఞానంతో శంకరాచార్యుల వారు మాట్లాడుతున్నారు. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందండి శంకరాచార్యుల వారికి అంటే, ఆయన గురువు యొక్క మాటను మనసులో దృఢంగా నిలుపుకున్నాడట. అదే చెప్తున్నాడు మూడో దాంట్లో, గురువాక్యమును నా మదిలోనే దృఢముగా నేను నిలుపుకొంటిని, జడమును వీడి చైతన్యమునే నిత్య సత్యమని తెలుసుకొంటిని, కర్మఫలముపై మోహము వీడే జ్ఞాన సాగరము చేరుకొంటిని, సత్య సాధనకు ఈ దేహమునే సాధనముగా మలచుకొంటిని. చూడండి, చాలా చక్కటి అర్థం చెప్పాడు. ఏం చెప్పాడంటే, గురువాక్యాన్ని ఆయన మనసులో దృఢంగా నిలుపుకున్నాడు. ఏంటి గురువాక్యం? తత్వమసి, అది నీవే, ఆ పరచైతన్యం ఏదైతే ఉందో అది నీవు అని చెప్పి గురువుగారు చెప్తారు. ఆ చెప్పినటువంటి అద్వైత గురువు ఏదైతే చెప్పాడో దాన్ని తన మనసులో దృఢంగా నిలుపుకున్నాడట శంకరాచార్యుల వారు. అలాగే ఈ జడ పదార్థం కాదు, శాశ్వతం ఏంటిదంటే ఆ చైతన్యం అనేటువంటిది ఆయన నేను గ్రహించాను, దాన్నే నేను నమ్ముతున్నాను, ఈ జడాన్ని నేను నమ్మటం లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే అనేక కర్మలు చేస్తున్నాడు ఆదిశంకరాచార్యుల వారు, అనేక కర్మలు చేస్తున్నాడు, పనులు చేస్తున్నాడు, కానీ వాటి మీద నాకు మోహం లేదు. మోహం లేకుండా ఉండేదానికి నేను జ్ఞానసాగరాన్ని చేరుకున్నాను. అంటే ఆ జ్ఞానాన్ని చేరుకున్నాను కాబట్టి వీటి మీద మోహం అనేటువంటి తొలగిపోయింది. మరి ఈ శరీరం ఎందుకు నీకు అని చెప్పన్నప్పుడు సత్య సాధనకు, ఆ సత్యాన్ని నిరంతరం సాక్షాత్కరింపజేసుకున్నటకు, ఆ సత్యాన్ని పది మందికి తెలియజేయటం కోసం ఈ దేహాన్ని నేను సాధనంగా మలుచుకున్నాను అని చెప్పి చెప్తా ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా చెప్పారు. ఈ దేహం నాకు సాధనం మాత్రమే, నేను నిజానికి ఆ పరచైతన్యాన్ని అని ఆదిశంకరాచార్యులు వారు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా నాలుగో పద్యంలో ఇలా చెప్తూ ఉన్నారు. మేఘము చాటున దాగిన సూర్యుని తేజములే అంతరంగమున ప్రకాశించు ఆ చైతన్యముతో తదాత్మ్యమందుచు సర్వజీవులు తనుగాయించెడి ఆత్మజ్ఞాని అద్వైతమును అనుష్ఠించెడి సద్గురు అన్నది నిశ్చయము. ఇలా చెప్పారు. అంటే ఏంటంటే మేఘం చాటున మేఘాలు సూర్యునికి అడ్డుగా వస్తాయి. అదేవిధంగా మన మనస్సు పొరల్లో వెనక ఆత్మ చైతన్యం అనేటువంటిది ప్రకాశిస్తుంది. ఈ మనసు నుంచి తన దృష్టిని మరల్చి ఆత్మ చైతన్యం మీద ఎవరైతే లగ్నం చేసి ఉంటారో, నిరంతరం దాన్నే ధ్యానిస్తూ ఈ సర్వజీవులు నేనే అనే భావనని ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి వారే అద్వైతాన్ని అనుష్ఠించేటువంటి సద్గురువు అని చెప్పారు. మనసును వదిలేసి ఆత్మ చైతన్యం మీద లగ్నాన్ని తన మనసుని ఎప్పుడైతే చేస్తారో వారు నిజమైన సద్గురువులు, వారే నిజమైన అద్వైతులు అని చెప్పి తెలియజేశారు చాలా చక్కగా. అలాగే ఐదవది ఎంత బాగా చెప్తున్నారో చూడండి. ఇంద్రుడు సైతం కోరుచుండెడి జ్ఞానాంబుది ఏదో అందే మునిగి యోగులు పొందిరి శాంత చిత్తముల్ పరబ్రహ్మము వారేననుటలో లేదు సంశయం ఇంద్రుడు సైతం వారికి మొక్కును అనుట నిశ్చయం. ఇక్కడ చూడండి, ఇంద్రుడు, మరి ఇంద్రియాలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు ఎవరంటే మన మనసులో ఉన్నటువంటి మనసే. అదేవిధంగా ఇంద్రుడు ఎవరు అంటే ఆ ఋగ్వేదంలో ప్రధానమైనటువంటి దైవం ఇంద్రుడు. మరి ఇంద్రుడు కూడా ఆ జ్ఞానాంబుదిని చేరుకోవాలని నిరంతరం తపిస్తూ ఉంటాడట. అంటే ఆ జ్ఞాన సముద్రాన్ని చేరుకోవాలని, కానీ ఇతను చేరుకోలేడు. ఈ జ్ఞానులు ఎవరైతే ఉన్నారో, యోగులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం నిరంతరం ఆ జ్ఞాన సముద్రంలోనే మునకలు వేస్తూ ఉంటారు. అంటే ఆత్మానందంలో తేలియాడుతూ ఉంటారు. మరి అటువంటి ఆత్మానందంలో తేలియాడేటువంటి ఆ యోగులు ఎవరైతే ఉన్నారో వారు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు అని చెబుతున్నారు. అందుకే మనం గురు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పి అంటున్నాం. ఆ స్థాయిని పొందినటువంటి గురువు ఎక్కడైతే దొరుకుతాడో ఆయన నిజమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం. అటువంటి పరబ్రహ్మకి ఇంద్రుడు సైతం మొక్కుతాడట. ఇంద్రుడే ప్రధానమైన దేవుడు, ఇందాక చెప్పుకున్నట్లు. ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు. ఇక ఇంద్రుడే ఈ దేవతలందరికీ అధిపతి ఇంద్రుడు. ఇంద్రుడే పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి యోగికి మొక్కినప్పుడు మిగతా దేవతలందరూ కూడా ఆయన మొక్కుతారు కదా. కాబట్టి ఆదిశంకరాచార్యుల వారు అంత గొప్పగా చెప్పారనమాట. ఆత్మజ్ఞాని యొక్క తత్వాన్ని, ఆ ఆత్మజ్ఞానికి మనం ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని, ఆయన ఏ విధంగా సద్గురువు అవుతాడు అనేటువంటిదాన్ని చాలా చక్కగా వివరించారు మనకి ఆదిశంకరాచార్యులు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు. ఓం శాంతి.